Prabhas ఎమోషనల్కు గురయ్యాడు. తనకు bahubali ద్వారా అందిన అపురూప గౌరవానికి పులకరించిపోతూ అభిమానుల అభిమానాన్ని గుండె నిండా నింపుకున్నాడు. అభిమానుల ద్వారా తనకు జాతీయ స్థాయిలో లభించిన గుర్తింపును ఎంజాయ్ చేస్తున్న prabhas ఇప్పుడు ఎమోషనల్కు గురై ఓ లేఖను రాశాడు అభిమానుల కోసం. bahubali సినిమా తర్వాత దేశవ్యాప్తంగా prabhas క్రేజ్ అమాంతం పెరిగింది. రాజమౌళి దర్శకత్వంలో రూపొందించిన ఈ bahubali చిత్రం ద్వారా prabhas జాతీయ స్థాయి నటుడిగా మారారు. bahubali ఇచ్చిన అరుదైన గౌరవం, సంచలన విజయానికి సంబంధించిన మధుర స్మృతులు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయని prabhas పేర్కొన్నాడు. bahubali చిత్రం రిలీజ్ అయ్యి 2 ఏళ్లు దాటిన సందర్భంగా సినీ పరిశ్రమలో తనకు అరుదైన గౌరవాన్ని కల్పించిన రాజమౌళి, ఆ తర్వాత ఫ్యాన్స్కి prabhas ఉద్వేగభరితమైన లేఖను రాసి తన అభిమానాన్ని చాటుకున్నాడు. bahubali the beginning విడుదలైన 2 ఏళ్లు పూర్తి చేసుకున్నది. bahubali సినిమాకు సంబంధించిన జ్ఞాపకాలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఒక తపనతో మొత్తం చిత్ర యూనిట్ కష్టపడే సన్నివేశాలకు సంబంధించిన జ్ఞాపకాలు తెర ముందు ఇంకా కనిపిస్తున్నాయని prabhas పేర్కొన్నాడు. ఈ సందర్భంగా ఈ సినిమాను, నా కెరీర్ను మహోన్నత స్థాయికి తీసుకెళ్లిన ఫ్యాన్స్, సినీ అభిమానులకు కృతజ్ఞత తెలపడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదని భావించాను అని prabhas తన లేఖలో పేర్కొన్నాడు. bahubali ద్వారా తెలుగు సినిమా పరిశ్రమను మరో స్థాయికి తీసుకెళ్లిన రాజమౌళికి అండగా నిలిచిన చిత్ర యూనిట్కు, మిత్రులకు, సన్నిహితులకు నా కృతజ్ఞతలు. అందుకు నేను రుణపడి ఉంటానని prabhas పేర్కొన్నాడు. మీరు అందించిన సపోర్ట్ మరవలేనిది. నాపై నమ్మకం పెట్టుకున్న రాజమౌళికి నేను రుణపడి ఉంటాను అని prabhas తన లేఖలో పేర్కొన్నాడు. అయితే తన విజయానికి కారణమైన అభిమానులను ఈ లేఖ ద్వారా పలకరించడంతో prabhas అభిమానులు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఎంతైనా డార్లింగ్ డార్లింగే అంటూ prabhas అభిమానులు ఒకరినొకరు షేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.